Abhiruchi మీ Abhiruchi.
దానికి రాజుగారు రెడీ అయిపోయారు పపాయాతో మ్యాజిక్ చేయడానికి. మరి పపాయా ఫ్రూట్ మ్యాజిక్కి కావాల్సిన పదార్థాలు ఏంటో తొందరగా చూసేయండి. Papaya ఫ్రూట్ మ్యాజిక్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బొప్పాయి పండు ముక్కలు 1 కప్పు, పుదీనా కొద్దిగా, పంచదార పావు కప్పు, దానిమ్మ గింజలు అరకప్పు, అరటిపండు ముక్కలు 1 కప్పు, తరిగిన డ్రై ఫ్రూట్స్ అరకప్పు, ఫ్రెష్ క్రీమ్ 2 టేబుల్ స్పూన్లు.
మిక్సీ జార్లో బొప్పాయి పండు ముక్కలు, పంచదార, పుదీనా.
సమ్మర్లో బాగా హెల్ప్ అవుతుంది కదా పుదీనా.
ఎస్, ఇది మిక్సీ పట్టేసేయాలి.
మిక్సీ పట్టుకోవాలి, వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదా అండి?
ఎస్, అక్కర్లేదండి.
మనకి పేస్ట్ లాగా ఉండాలి.
ఎస్,
ఓకే రాజు గారు, మీరు మిక్సీ పట్టేసేయండి. సో పేస్ట్ రెడీయా?
రెడీ అండి. ఓకే, ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
బౌల్ ఇస్తారా?
సో మనకి బాగా కొంచెం థిక్గా ఉందన్నమాట ఈ పేస్ట్.
అవునండి.
బొప్పాయి పండు ముక్కలు అండ్ దాంతోపాటుగా పుదీనా, కొంచెం పంచదార వేసి మనం మిక్సీ చేసుకున్నాం.
దీంట్లో దానిమ్మ గింజలు, అలాగే అరటిపండు ముక్కలు, తరిగిన డ్రై ఫ్రూట్స్.
డ్రై ఫ్రూట్స్ కూడాను,
అవునండి, ఫ్రెష్ క్రీమ్ అండి.
ఫ్రెష్ క్రీమ్
ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందా?
బౌల్ ఇస్తారా?
సో కొంచెం కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని.
కూల్గా తీసుకుంటేనే చాలా బాగుంటుంది.
కూల్గా తీసుకుంటేనే బాగుంటుందా?
అవునండి. ఓకే, కొద్దిగా పుదీనా. ఓకే అండి, Papaya fruit magic ready.
Okay, So magic అయిపోయిందండి, చూసారు కదా మ్యాజిక్ ఏంటో. ఓకే అండి, మరి దీంతో పాటుగా కార్వింగ్ మ్యాజిక్ కూడా చేస్తారా?
తప్పకుండా
ఓకే. సో టొమాటోతో ఏంటండి?
ఏలియన్ చేస్తున్నాను.
ఏలియన్.
కొంచెం బేస్ కట్ చేస్తున్నాను. ఇది హెడ్ అండి. ఓకే, ఇలా వచ్చేస్తుంది. లాంగ్ స్టిక్స్ పెడుతున్నాను. స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను.
ఓకే, వాటిని కొంచెం ట్రిమ్ చేసుకోవాలండి.
అవునండి, కొంచెం స్లాంట్గా ఇక్కడ వచ్చేస్తాయి. స్లిట్స్ ఇచ్చేస్తున్నాను. ఐస్, తోక మిరియాలు అంటాం కదా.
సో ఇప్పుడు నోరా అండి?
అవునండి. సో సిగ్నల్స్ పంపించడానికి క్యారెట్ కొంచెం ట్రయాంగిల్ షేప్లో కట్ చేశాను.
ఓకే.
ఇక్కడ చెవులు పెడుతున్నాను. సో అది కూడా క్యారెట్లో కట్ చేస్తున్నాను.
క్యారెట్ అదే చెవులు ఎలా ఏ షేప్లో తీసుకుంటున్నారండి? రౌండ్ షేపా లేకపోతే ఎలా?
ఓవెల్ షేప్లో తీసుకుంటున్నాను.
Oval shape. Okay.
చిన్న చిన్న చెవులు చాలా బాగున్నాయి.
ఓకే అండి, Alien ready.
So alien ready. చూస్తున్నారు కదండి, ఏదో ఒక గ్రహం నుండి వచ్చేసింది అండ్ చాలా డిఫరెంట్గా ఉంది ఏలియన్. ఓకే అండి, మరి సో పెద్ద నోరు పెట్టేశారు ఎందుకంటే fruit magic, papaya fruit magic alien తినేయాలని.
yeah, ఎంతో దూరం నుంచి వచ్చింది కదండి, ఆ మాత్రం పాట ఇవ్వాలి కదా, సో మీకు కూడా ఉంటుంది.
మరి నాకు సో దాంతోపాటు నాకు కూడా ఇద్దరం షేర్ చేసుకుంటాం.
ఎస్, ఓకే.
ఓకే అండి, మరి కార్వింగ్ రెడీ అయిపోయింది అండ్ దాంతోపాటుగా మ్యాజిక్ కూడా చూసేశారు కదా.
Abhiruchi, మీ Abhiruchi.